అజంతే మధుపర్కో మధుపర్కో మధుపర్క. 3 సార్లు ఇవ్వడం జరుగుతుంది. అందరూ కూడా చూసి ధరించండి. అయంతే మధుపర్కో మధుపర్కో మధుపర్క అయంతే మధుపర్కో మధుపర్కో మధుపర్క మృతాపితానమసే. శుద్ధ ఆగమనీయం సమర్పయామి. జయబలో సీతారామచంద్ర స్వామి
జై.
లక్ష్మణ స్వామి
జై.
జయబలో దాసాంజనేయ స్వామి
జై.
స్వామి వారికి మధుపర్కం కూడా ఇచ్చాం. మధుపర్కం తర్వాత ఎవరైనా వస్త్రాలు తెచ్చి ఉంటే అందరూ కూడా ఇక్కడికి ఇచ్చేసేయండి. అలా చూపించి స్వామికి సమర్పించడం జరుగుతుంది. నాయన కీర్తన. ఆ వస్త్రాలు అక్కడ మొత్తం రావు, ఇక్కడి నుంచే చూపిస్తారు అర్చకులు. అందరూ కూడా నమస్కారం చేసుకోండి. అన్నయ్య గారు వాళ్ళు ఇచ్చినటువంటి వస్త్రాలన్నీ కూడా పంచెలు ఒకవైపు పెట్టుకోండి, చీరలు ఒకవైపు పెట్టుకొని ఆ స్వామికి అమ్మవారికి కూర్చోండి, మీరు కూర్చోండి. పర్వతాలు, ఋషులు, అరణ్యాలు, నదులు, మన్వంతరాలు, ఖండాలు, పుణ్యక్షేత్రాలు అన్నీ కూడా చెప్పి ఈ రోజు తిథివార నక్షత్ర యోగ కరణాలు కూడా దీంట్లో చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఒక్కసారి అందరూ కూడా మీ గోత్రము మీ పేరు చెప్పుకోండి మనసులో. అమ్మ మాట్లాడొద్దు. ఒక్కసారి మీ గోత్రము మీ పేరు చెప్పు. గేటు దగ్గర చాలా మంది ఉన్నారు, కొంచెం అటన్న ఇటన్న జరగాలి. మీరు అందరికీ అడ్డున్నారు. కూర్చున్న వాళ్ళు కూడా మీకు తోచిన దక్షిణ తీసుకోండి. తీసుకొని మీరు ఏ కోరిక కోరుతున్నారో ఆ కోరిక స్వామి వారికి విన్నపం చేయండి. త్రయోదశ కటికా కాంతి క్రాంతి దంత కటికా పార్థివ కల్పకూర్మ కల్ప బ్రహ్మ కల్ప వరాహ కల్ప సావిత్రకల్పానాం మధ్యే శ్రీ శ్వేతవరాహ కల్పే
హలో
చెప్పుకున్న తర్వాత
హలో
ఇక్కడ ఒక విషయం చెప్తున్నారు. ఏమిటంటే అంటే ఎన్నో జన్మలు అనుభవించి అనుభవించి కొంచెం పుణ్యం చేస్తే ఈ రోజు నాకు మనుష్య జన్మ అనేటటువంటిది ప్రాప్తం లభించింది.
గుళ్ళో
ఈ మనుష్య జన్మలో కూడా ఈ రోజు ఏదో పుణ్యం చేసుకుంటే నీ కళ్యాణం చూసేటటువంటి యోగం లభించింది. ఆ యోగంలో కూడా కన్యాదానం చేస్తుంటే నేను ఇక్కడ ఉన్నాను. కాబట్టి స్వామి నా పాపాలన్నీ కూడా తొలగించి నా పితృదేవతలందరూ కూడా శాంతిని కలగజేయనేసి చెప్తున్నా. అందరూ కూడా చెప్పండి. మమ అనాది అవిద్య వాసనయా ప్రవర్తమానే అస్మిన్ సంసార చక్రే
అనాది అవిద్య వాసనయా ప్రవర్తమానే అస్మిన్ సంసార చక్రే మహతే
మహతే నానాయోనిషు జనిత్వా తేనాపి భాగ్య విశేషేణ ఇదానీం మనుష్య జన్మ ప్రాప్తవతః మమ జన్మ ప్రభృతి ఏతత్ క్షణ పర్యంతం కృతానాం నవవిధానాం మహాపాతక ఉపపాతక ఆదీనాం సద్యః అపనోదన ద్వారా.
నానాయోనిషు జనిత్వా తేనాపి భాగ్య విశేషేణ ఇదానీం మనుష్య జన్మ ప్రాప్తవతః మమ జన్మ ప్రభృతి ఏతత్ క్షణ పర్యంతం కృతానాం నవవిధానాం ఉపపాతక ఆదీనాం సద్యః అపనోదన.
ఇప్పుడు లగ్నాష్టకాలు అనేటటువంటివి 8 శ్లోకాలు ఉంటాయి. ఆ శ్లోకాలు మనం పఠనం చేసుకుని స్వామివారికి అమ్మవారికి జీలకర్ర బెల్లం పెట్టడం అనేటటువంటిది చేసుకుందాం. కాబట్టి అందరూ కూడా నాతో పాటు సావధాన సుముహూర్తే సావధాన సులగ్నే అంటూ ఉండండి, సరేనా?
సావధాన
అంటారా అందరూ? అక్కడ నిలబడ్డ వాళ్ళు ఎవ్వరు చెప్పట్లేదు. అంటారా అనరా? అందరూ కూడా నాతో పాటు అనండి. దేవతారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపదే కైంకర్యస్మరామి. సావధాన సుముహూర్తే
సావధాన
సులగ్నే సావధాన శ్రీలక్ష్మీనారాయణ
సావధాన.
గట్టిగా చెప్పాలి. శ్రీకాంతా కుజ కుంకుమోపరి రంగో గుణానాం నిరే పూర్వాచార్య కథ సావధాన సులగ్నే సావధాన శ్రీలక్ష్మీనారాయణ ధ్యాన. శ్రీలక్ష్మీ కమలాలయ వసుమతి రామ జగద్రక్షిణే కళ్యాణి సకలేశ్వరి సరసిడా భాగ్యానుసందాయనే శోభాంగే విమలేశ్వరే విమలిని నారాయణి శ్రీ సతే పాయాన్నో భగవాన్ పురాణ పురుష కుర్యాత్ సదా మంగళం. సావధాన సుముహూర్తే సావధాన సులగ్నే సావధాన శ్రీలక్ష్మీనారాయణ సావధాన శ్రీరంగే గరుడాచలే శనగిరౌ సింహ
జై శ్రీరామ్.
ఓం ధ్రువం దేవరాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రస్యాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. అయం ముహూర్తస్సు ముహూర్తోऽస్తు. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఓం ధ్రువం దేవరాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. అయం ముహూర్తస్సు ముహూర్తో అస్తు. జై శ్రీరామ్, జై శ్రీరామ్. నా పక్కన ఉన్నటువంటి ఆచార్యుల వారు 80 సంవత్సరాలు ఆయనకి. పొద్దున 10 గంటలకు వచ్చి ఇప్పటి వరకు కూడా అలానే యాక్టివ్గా ఉండి చప్పట్లు కొడుతున్నారు. ఇప్పుడే వచ్చిన వాళ్ళు ఉన్నారు అక్కడ వెనక వాళ్ళు, మేము చప్పట్లు కొడుతుంటే అలా చూస్తున్నారు. చప్పట్లు కొడితే పుణ్యమే వస్తుంది, పాపం రాదు కదా. గట్టిగా గట్టిగా.
ఓం సుప్రసన్నాయ నమః. ఓం ప్రసాదాయ నమః. ఓం ప్రభాయ నమః. ఓం చంద్రకళాయ నమః. ఓం చంద్రాయ నమః. ఓం చంద్రసోదర్యే నమః. ఓం చతుర్భుజాయ నమః. ఓం సంగేశాయ నమః. ఓం కుంజరాయ నమః. ఓం నందిశీతలాయ నమః. ఓం ఆహ్లాదకర్ణే నమః. ఓం పుష్పే నమః. ఓం శివాయ నమః. ఓం శ్రీహరే నమః. ఓం సత్యే నమః. ఓం విమలాయ నమః. ఓం విశ్వజనన్యే నమః. ఓం పుష్పే నమః. ఓం దారిద్ర్యనాశిన్యే నమః. ఓం ప్రియకర్ణే నమః. ఓం శాంతాయ నమః. ఓం రత్నమాల్యాంబరాయ నమః. ఓం శ్రీ నమః. ఓం భాస్కర్యే నమః. ఓం భూమదయాయ నమః. ఓం వరారోహాయ నమః. ఓం యశస్వినే నమః. ఓం వసుంధరాయ నమః. ఓం ఉదారాంగాయ నమః. ఓం ధరణ్యే నమః. ఓం హేమమాలిన్యే నమః. ఓం హంసాంగన్యే నమః. ఓం సత్యే నమః. ఓం శయన సౌమ్యాయ నమః. సుఖప్రదాయ నమః. ఓం లోకేశ్వరానందాయ నమః. ఓం వరలక్ష్మీ నమః. ఓం వసుప్రదాయ నమః. ఓం హిరణ్యప్రాకారే నమః. ఓం సముద్రకన్యాయ నమః. ఓం జయాయ నమః. ఓం మంగళాదేవ్యే నమః. ఓం విష్ణువక్షస్థలస్థితాయ నమః. విష్ణుపత్నే నమః. ఓం ప్రసన్నాక్షే నమః. ఓం నారాయణ సమాశ్రితాయ నమః. దారిద్ర్యే నమః. ఓం దేవ్యే నమః. ఓం సర్వారిణ్యే నమః.
శ్రీరామ్ జై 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 శ్రీరామ్
శ్రీరామ్ శ్రీరామ్ శ్రీరామ్ శ్రీరామ్ శ్రీరామ్ శ్రీరామ్. దర్శయామి ఆగమనీయం సమర్పయామి యదావాగరహం నివేదయామి కదలీఫలం ప్రోక్షామరిహత్యా శోషణాదాహనాకారణాన్ కృత్వా సర్వసంగ్రామృతీకృత ఓం హం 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 గృహాణ స్వాహ. గ్రాసమర్పయామి నిత్యాం కళాముఖం సమర్పయామి ప్రక్షాళయామి. నాయన కీర్తన వాయించండి.
అమ్మవారికి మాంగళ్య ధారణ జరుగుతుంది. అందరూ కూడా జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
నమస్తే భుజగోదరే సముద్రకల్యమాతాలక్ష్మిస్తం ప్రార్థయామ్యహం. మాంగళ్యసూత్రం దేవేన విశ్వకంఠం సమర్పయే. ప్రియోగదాహం బధ్నామి విధాన పరమేశ్వరే. మాంగళ్యధారణ సుముహూర్త సుముహూర్తమస్తు. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి సుభగే త్వం జీవ శరదాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.